Hi friends, welcome back to my channel. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి ఇలా కలుపుకొని తింటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. అలాగే గోంగూర పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిది. గోంగూర పచ్చడి చేసుకోవాలంటే ఫస్ట్ దోసకాయ గింజల్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే పల్లీలు, కొబ్బరి ముక్కల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె పోసి పచ్చిమిర్చి మంచిగా కడిగి కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని మంచిగా కట్ చేసుకొని ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె పోసి టమాటాలని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అనేవి బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోంగూరని ఆకులు ఆకులుగా తెంపుకొని శుభ్రంగా కడిగి కొంచెం నూనె పోసి కడాయిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అనేది కంప్లీట్గా ఇలా ఫ్రై అయ్యాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దోసకాయ గింజలు, అలాగే పల్లీలు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, టమాటాలు, గోంగూర అన్నీ కంప్లీట్గా చల్లారాక మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, చిటికెడు పసుపు వేసి బాగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి ఉంచుకున్న గోంగూర పచ్చడిని అందులో వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.